వీడికి ఈ చిన్నోడికి నాలుగు సంవత్సరాలు. ఏది పిచ్చి కుక్క కరిసింది, కోతి కరిసింది. అసలు డాక్టర్ దగ్గరికి వీళ్ళు వెళ్ళారు, నాకు చెప్పలే. ఒక రెండు దవాఖాన్లు తిరిగారు ఇక్కడ. వాళ్ళందరూ కోరంటి హాస్పిటల్, హైదరాబాద్లో కోరంటి హాస్పిటల్ తీసుకెళ్ళారు తీసుకెళ్ళారు ఒక రూమ్లో వేసి బంధించారు వీడిని, ఒక చిన్న రూమ్లో. పాపం ఆ కిటికీలో నుండి చూస్తున్నాడు, అందులో ఫ్యాన్ లేదు, ఆ రూమ్ నీట్గా లేదు. వీడికి పిచ్చి ఎక్కువైపోయి తలకెక్కిందన్నారు, తొంభై శాతం వచ్చిందన్నారు డాక్టర్, తొంభై శాతం. నేను నాకెవరు ఫోన్ చేశారంటే అక్క లక్ష్మక్క, ఎల్లక్క వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు. సరే అని హైదరాబాద్ నుండి ఆటో కట్టుకొని వెళ్ళాను. వెళ్ళి కొరంటి హాస్పిటల్కి వెళ్తే వీళ్ళ నాన్న ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడండి. నేను లోపలికి వెళ్తాను రూమ్లోకి అంటే డాక్టర్లు వద్దు అంటున్నారు. దేవుని పిల్లరా, తొంభై శాతం పిచ్చి ఎక్కువైంది. అతడు గీకిన గోర్ల అద్దులు పడ్డా కరిచిన చచ్చిపోతావు అని అన్నారు. అయినా లోపలికి వెళ్ళి వీళ్ళ డాడీ నేనిద్దరం వెళ్ళి, వీళ్ళ నాన్న రాలే అటుంది ఇప్పుడు. అలా వీళ్ళ నాన్న ఆయన కూడా మోకాలేసి నా కొడుకును బ్రతికిస్తే నేను నమ్ముకుంటాయా అని చెప్పాడు. అప్పుడు తల మీద చేయించి ప్రార్థన చేశాం. అప్పటిదాకా మమ్మల్ని చూస్తున్నాడు, ఈ గుడ్లు ఇలా తిప్పుతున్నాడు, డేంజర్గా ఇలా తిరుగుతున్నాయి, గట్టిగా అరుస్తున్నాడు, చాలా గట్టిగా. నన్ను చూడగానే గట్టిగా అరిచాడు. అలా అరుస్తూనే ఉన్నాడు. అయినా రెండు చేతులు ఇలా డాడీ పట్టుకున్నాడు, తల మీద నూనె వేసాం. తల మీద నూనె వేసి ఇక ప్రార్థన చేసాం. ప్రార్థన చేసిన ఐదు నిమిషాలకే ఆ అరుపులు ఆగిపోయాయి. చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ. అరుపులు ఆగిపోయాయి. అప్పుడు వీడికి మేడం ఒక జ్యూస్ తెచ్చిస్తే జ్యూస్ తాగాడు. నీళ్లు పైనుండి పోయండి, నీళ్లను చూసి భయపడ్డాడు అనుకో, మనోడు కాదు అని ఒక వాటర్ పైనుండి డబ్బా తెచ్చి పైనుండి గ్లాసులో పోస్తే వీడు తీసుకొని తాగుతున్నాడు. ఆకలి అవుతుంది అన్నాడు. ఇంత అన్నం తెచ్చిపెట్టా, తిన్నాడు. మేడం వాళ్ళు వచ్చేసి, ఈయన అన్నం తింటున్నాడా, ఆకలి అవుతుందా, నీళ్లు తాగుతున్నాడా, అయితే బ్రతికినట్టే. ఆమేన్, హల్లెలూయా. తర్వాత రెండు గంటల తర్వాత వీళ్ళు వచ్చారు, వీళ్ళు అన్నం తీసుకొని వచ్చారు. ఆ టిఫిన్లో ఉన్న అన్నం మొత్తం తినేశాడు వీడు. దేవునికి మహిమ. ఈరోజు బ్రతికి మన మధ్యలో నిలబెట్టింది ఎవరు? దేవునికి మహిమ. దానికి మందు లేదండి, ఆ రెబీ వైరస్కు మందు లేదు.
ఫైనల్ కొరంటి హాస్పిటల్ అంటే ఫైనల్. తీసుకెళ్ళి రూమ్లో వేస్తారు, రెండు రోజులు అరుస్తారు, చచ్చిపోతారు. వీడు చచ్చిపోతాడని అన్నారు డాక్టర్ నేను వెళ్తే. కానీ చిన్నోడిని దేవుడి బ్రతికించాడు. ఆ యేసయ్యకే మహిమ కలుగును గాక. మీ మధ్య సాక్షిగా నిలబెట్టాను ఈరోజు. ఇది దేవుని కృప. దేవుడే ఈ కుటుంబం పట్ల మేలు చేశాడు. చాలా బీదోళ్ళండి, చిన్న ఇల్లు ఈడ. దిక్కు లేని వాళ్ళకి ఎవరు దిక్కు? మనకు దేవుడే దిక్కు. అసలు వీళ్ళకి కూడా గ్యారంటీ లేదు, ఏడుస్తున్నారు అందరు. డాక్టర్లు కూడా డేంజర్ చెప్తారు. కానీ దేవుని కృప ఎంత గొప్ప వ్యాధిని తొలగించి దేవుడు బతికించాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. కూర్చోరా. దేవుని స్తోత్రం.